చరిత్ర మొత్తం ఇందులో ఉంది. వాళ్ళు పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఎన్ని కష్టాలు పడ్డారు, ఈ సినీ ఫీల్డ్కి వచ్చే ముందు కూడా ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళ లైఫ్లో ఎట్లా ఎంత ఎదుగుతున్నా వాళ్ళు ఒదిగి ఉండడానికి రీజన్స్ అవన్నీ ఇందులో ఉంటాయి. ఇది ఇందాక నాకు ఇది ప్రజెంట్ చేసిన myna గారు రాశారనమాట. myna నేమ్ వెంకటేష్ myna. The ఈ బుక్ రైటర్ వాళ్ళే అనమాట. సార్ మొత్తం వాళ్ళ గురించి తెలుసుకోవడం కోసమని వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ గురించి ప్రతి ఒక్కటి పర్సనల్గా తెలుసుకొని రీసెర్చ్ చేసి రాసిన బుక్ ఇది. సో మీకు కనుక రామ్ లక్ష్మణ్ మాస్టర్ గురించి తెలుసుకోవాలి అంటే ఈ బుక్ చదవండి. ఈ బుక్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. అంటే మనకి మన వాళ్ళ గురించి తెలుస్తుంది, అలాగే మన జీవితంలో మనం ఎంత పైకి ఎదుగుతున్నా ఎంత ఒదిగి ఉండాలి, దీనికి దేనివల్ల మనం ఇంకా ఒక మెట్టు ఎదుగుతాము, ఎలా ఉంటే మనం ఎలా అనేది మాత్రం మొత్తం అన్నీ తెలుస్తాయి ఇందులో. ప్రతి ఒక్కటి ఆయన పర్సనల్గా తెలుసుకొని వాళ్ళతో జర్నీ చేస్తూ అన్నీ రీసెర్చ్ చేస్తూ మరీ రాశారు. ఇది తెలుసుకోవచ్చు. దీంట్లో వాళ్ళ జీవిత చరిత్ర మొత్తం ఇప్పటివరకు, ఇంతకుముందు వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. అండ్ దీని తర్వాత సీక్వెల్ కూడా వస్తుంది దీనికి. ఆ సీక్వెల్లో ఏంటంటే ఇప్పుడు ఫైట్ మాస్టర్స్ నుంచి వాళ్ళు మొత్తం ఆధ్యాత్మికత వైపు వెళ్తున్నారనమాట. ఈవెన్ ఫైట్ మాస్టర్స్ చేస్తూ కూడా అసలు జీవిత మన జీవితానికి ఉన్న లక్ష్యం ఏంటి, మన జీవిత లక్ష్యం ఏంటి తెలుసుకోవాలి, మనం మన పుట్టుకకి రీజన్ ఏంటి తెలుసుకోవాలి, ఇలాంటి థాట్స్ మనకు వస్తుంటాయి కదా, వాటి గురించి అన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుంటుంది. చాలామందిని కలిసి గొప్ప గొప్ప వాళ్ళని, సద్గురు అలాంటి వాళ్ళందరినీ కలిసి హిమాలయాలకు కూడా వెళ్ళారంట. హిమాలయాలకు వెళ్ళి అక్కడున్న గురువులను కలిసారంట. అలా ప్రతి ఒక్క ప్లేసెస్ తిరుగుతున్నారు వాళ్ళు, అన్నీ తెలుసుకుంటున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా ఉంటుంది, మనం ఒక్కొక్కరిని దేవుళ్ళని పూజిస్తాము, సో వీటికి రీజన్ ఏంటి, అలా ప్రతి ఒక్క దాన్ని తెలుసుకుంటున్నారు. దాని గురించి నెక్స్ట్ దీని సీక్వెల్లో రాస్తారంట, myna గారే రాస్తారంట, దీని రైటరే. సో పక్క మీరు ఫస్ట్ ఈ బుక్ అయితే చదవండి. ఈ బుక్ చదివితే ఈ బుక్ తీసుకోండి, మనకి దగ్గరలో ఉన్న పాపులర్ బుక్ స్టోర్స్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుందండి. ఓకే, ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసినా దొరుకుతుంది. సో ఈ బుక్ తీసుకొని చదవండి, మీకు కొంచెం చాలా మంచి రిలాక్సేషన్ వస్తుంది. దీన్ని చదవాక ఆధ్యాత్మికత గురించి చదివితే ఇంకా రిలాక్సేషన్ వస్తుంది. ఎందుకంటే ఆయన వాళ్ళతో నేను ఇప్పటిదాకా మాట్లాడాను, వాళ్ళకి చాలా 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 గొప్ప విషయాలు తెలుసు. వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళు చదువుకోకపోయినా కూడా వాళ్ళ గురించి ఒక బుక్లో రాసేంత ఎత్తుకెదిగారు. సో అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యం. వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. అలాంటి వాళ్ళ గురించి తప్పకుండా చదవండి, ఓకేనా?